డిజైనర్ బేబీస్ ఇప్పుడు ఇది కరెంట్గా నడుస్తున్న ట్రెండ్. ఇదే అంశానికి సంబంధించి ఈరోజు మన పాడ్కాస్ట్లో జాయిన్ అవుతున్నారు Ferty nine fertility centre నుంచి డాక్టర్ విజయ్ మాధురి గారు. In fact madam along with her team దగ్గర దగ్గర ఇరవై వేల మంది కపుల్స్ని సక్సెస్ఫుల్గా పేరెంటింగ్ని ఎంజాయ్ చేసేలాగా చేశారు. డిజైనర్ బేబీస్ కాన్సెప్ట్ అనేది నడుస్తోంది. అంటే మనమే పిల్లలకి సంబంధించి కన్ను ఈ రంగులో ఉండాలి, కలరు, తర్వాత హైట్ ఇంత ఉండొచ్చు, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ జెనెటిక్ డిసీజెస్ని కూడా మనం ఎలిమినేట్ చేసేసి హెల్దీ బేబీస్ని కనేలాగా చేయడం.
Yes yes
వినడానికి ఇది చాలా బాగుంది కదా, మరి ఎందుకు కొంతమంది ఇది ఎథికల్గా కరెక్ట్ కాదంటున్నారు?
ఫస్ట్ థింగ్, దీంట్లో టూ టైప్స్ ఉంటాయి అన్నమాట మనం చూసుకోవటానికి. ఒకటి జెనెటిక్ టెస్టింగ్, ఒకటి జీన్ డిజైనింగ్ అనమాట. సో ఈ రెండు టాపిక్స్లో ఫస్ట్ జెనెటిక్ టెస్టింగ్ గురించి చెప్తాను. జెనెటిక్ టెస్టింగ్ ఏంటంటే మన ఫ్యామిలీలో ఎవరికైనా వంశపారంపర్యంగా ఏదైనా డిజీజెస్ ఉండొచ్చు. ఆ డిజీజెస్ మన నెక్స్ట్ జనరేషన్కి వెళ్లకుండా చేసే టెస్టింగ్ని జెనెటిక్ టెస్టింగ్ అంటారు అనమాట. ఎగ్జాంపుల్ ఏంటంటే blood disorders, sickle cell anaemia, thalassemias, cystic fibrosis అనే డిజీజ్, హంటింగ్టన్స్ డిజీజెస్, ఇవన్నీ ఫ్యామిలీలో రన్ అవుతూ ఉంటాయి అన్నమాట. అలాంటి డిజీజెస్ నెక్స్ట్ బేబీకి వెళ్లకుండా చేస్తామన్నమాట. ఐవీఎఫ్లో ఫామ్ అయ్యే ఎంబ్రియోలోంచి, అంటే ఎంబ్రియో అంటే స్మాల్ బేబీ, డే ఫైవ్లో ఆ బేబీ దగ్గర నుంచి ఒక ఫ్యూ సెల్స్ తీసుకొని అది మనం టెస్టింగ్కి పంపిస్తాం అనమాట. ఆ టెస్టింగ్లో మనకి ఏదన్నా క్రోమోజోమ్ అబ్నార్మాలిటీస్, అంటే ఒక జీన్ స్పెసిఫిక్గా ఏదన్నా ప్రాబ్లం ఉంటే బేబీకి అది వాళ్ళు డిటెక్ట్ చేస్తారనమాట. సో అలాంటి ఎంబ్రియోస్ని మనం బైపాస్ చేసి నార్మల్గా జెనెటిక్ ప్రాబ్లం లేకుండా ఉన్న ఎంబ్రియోస్ని మదర్ యూట్రస్లోకి పంపిస్తే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ మంచిగా ఉంటాయి అండ్ వాళ్ళ ఫ్యామిలీలో ఆ డిజీజెస్ రన్ అవ్వకుండా జరుగుతాయి అన్నమాట. ఇది first thing. Next gene editing అనమాట. ఈ జీన్ ఎడిటింగ్లో ఎలా ఉంటుంది అంటే దీంట్లో బేబీస్కున్న ఐస్ కలర్స్ని మార్చటము, లేదంటే స్కిన్ టోన్ మార్చటము, ఇలాంటి వాళ్ళకి జీన్ ఎడిటింగ్ అని కొత్తది ట్రయల్స్లో ఉంది. ఇంకా ఫర్దర్గా మనకి ఇంకా చాలా రీసెర్చ్ ఉందన్నమాట. దీంట్లో ఏంటి అంటే క్రిస్పర్ అనే ఒక టూల్ ఉంటుంది. దీన్ని బట్టి మన డిఎన్ఏలో ఏ జీన్లో అయితే మనకి మార్పులు కావాలో ఆ జీన్లో మనం మార్పులు చేసుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరికైనా వాళ్ళ హైట్ మార్చాలి అనుకుంటున్నారు, హైట్ కావాలనుకున్నప్పుడు ఆ హైట్కి కావాల్సిన జీన్ ఒకటి ఉంటుంది. ఆ జీన్లో మార్పు చేద్దాం అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి వాళ్ళ ఐకి సంబంధించిన జీన్లో కూడా ఆల్టరేషన్స్ రావచ్చు. అలాంటప్పుడు బేబీకి ఫర్దర్గా ఫ్యూచర్లో క్యాన్సర్స్ రావచ్చు, ఇంకేదన్నా ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఈ జెనెటిక్ టెస్టింగ్లో మీ డిఎన్ఏ అనేది డ్యామేజ్ అవ్వదు అండ్ డిఎన్ఏ మీదే ఉంటుంది. కానీ ఈ జీన్ ఎడిటింగ్లో డిఎన్ఏ మార్పులు జరుగుతాయి.
సో విన్నారు కదండి, జెనెటిక్ ఎడిటింగ్ అన్నది డెఫినెట్లీ రేపటి రోజున ఒక డిజైనర్ బేబీని తీసుకురావడానికి హెల్ప్ చేయొచ్చేమో కానీ చాలా రిస్క్స్ దాంతో పాటు అసోసియేట్ అయి ఉన్నాయి. కాబట్టి the safest వే ఏంటంటే పీజీటీ, జెనెటిక్ టెస్ట్ చేయించుకోవడం వల్ల ఎలాంటి జెనెటికల్ ప్రాబ్లమ్స్ లేకుండా ఒక హెల్దీ బేబీని మీరు ఈ ప్రపంచానికి తీసుకురావచ్చు.